ఎర్ల మండలం లింగాపురం గ్రామంలో కాకర్ల ముత్యాలు అనే వాళ్ళ ఇల్లు గురువారం రాత్రి పదకొండు గంటల సమయంలో కరెంటు షాక్ సర్క్యూట్ జరిగి కూడు గూడు గుడ్డ అనేవి అన్నీ కాలిపోవడం జరిగింది ఇవాళ ఈ కుటుంబం సర్వం కోల్పోవడం జరిగింది ఈ కుటుంబానికి దాతలు ఎవరున్నా కూడా రాజకీయ నాయకులు అట్లాగే వ్యాపార వర్గాలు అట్లాగే రైతులు ప్రజలు సహకరించాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఈ కుటుంబానికి గిన్నెలు బట్టలు బియ్యం నిత్యావసర సరుకులు సరఫరా చేయటం జరుగుతూ ఉన్నది అట్లాగే చర్ల మండలానికి ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి దశాబ్ద కాలం నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నా కూడా పాలకులు అధికారులు మాత్రం పట్టించుకోవట్లేదు చర్ల మండలంలో అగ్ని ప్రమాదాలు అతి దారుణంగా జరుగుతూ ఉన్నాయి అయినా కూడా పాలకులు పట్టించుకోవట్లేదు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకొని చర్ల మండలానికి ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని అట్లాగే ఈ కుటుంబాన్ని అధికారులు ఆదుకోవాలని ఎమ్మెల్యే గారు ఈ కుటుంబానికి పక్కా ఇల్లు కట్టించాలని చెప్పి ఈ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు సాయం చేయాలని చెప్పి ఇవాళ భద్రాచలం శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా కోరటం జరుగుతూ ఉన్నది లేని ఏడల ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఇవాళ సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో తెలియజేయటం జరుగుతూ ఉన్నది